Kalyan Padala గారు ఎంత ఎమోషనల్లో, ఎంత సెన్సిటివ్ మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ అయింది. ఫేర్వెల్ సాంగ్ వేసిన తర్వాత సహజంగా సో ఇంతవరకు ఎప్పుడు కాలేజెస్లో కానీ విన్నాడు కానీ ఇంతవరకు ఎప్పుడు అంత ఎమోషనల్ కాలేదంట. ఫస్ట్ టైం ఇంత ఎమోషనల్ అవ్వటం నాకే ఆశ్చర్యంగా ఉందని కళ్యాణ్ గారు చెప్పడం. సో మన తనూజ గారు కూడా కళ్యాణ్ గారిని ఓదార్చారు, ఎందుకురా అంత ఫీల్ అవుతావు, బయట కలుస్తాం కదా అని అనటం. కానీ బయట ఇంత క్లోజ్గా 24/7, సో ఇంత క్లోజ్గా మనం మాట్లాడుకోలేం కదా అని కళ్యాణ్ గారు అనటం. అదేం లేదు, ఊరుకరా ఏడవకరా అని తనూజ గారు కళ్యాణ్ గారిని ఓదార్చడం. సో ఇవన్నీ చూస్తుంటే కళ్యాణ్ గారు ఎంత ఎమోషనల్, ఎమాన్యుయల్ గారిని కూడా వాటేసుకుని ఎమోషనల్ అయ్యారు. So is a emotional person. So Kalyan గారు యొక్క మనసు చాలా సున్నితమైనది అని తెలుస్తుంది మనకి.